గత పదేళ్లలో నిద్రపోతున్న దేవాదాయ శాఖను అభివృద్ధి దిశగా నడిపిస్తూ అన్యాక్రాంతమైన దేవాదాయ భూములను పరిరక్షిస్తున్నామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. తెలంగాణ ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో తలపెట్టిన పంచకుండాత్మక చండీ కుబేర పాశుపత యాగంను మంత్రి ప్రారంభించారు. లోక కళ్యాణార్థం కోసం కాచిగూడలో తుల్జాభవాని ఆశ్రమంలో ఈ యాగాన్ని అర్చకులు చేపట్టడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు Daulatabad Vasudeva Sharma, endowment additional commissioner కృష్ణవేణిలతో కలిసి మంత్రి మాట్లాడుతూ సకాలంలో వర్షాలు కురవడానికి, ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో ఉండేందుకు ఇలాంటి యాగాలు ఎంతో అవసరమని అన్నారు. ప్రజాప్రభుత్వం అర్చకుల సంక్షేమానికి కట్టుబడి ఉందని తెలిపారు. గతంలో మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ధూపదీప నైవేద్యం కోసం అర్చకులకు ఆర్థిక సాయాన్ని ప్రారంభించాలని, ఇప్పుడు అనేక గుళ్లకు ఎంపిక చేసి పదివేలు ఆర్థిక సాయాన్ని అందజేస్తున్నామన్నారు. అయితే దానిని ముప్పై వేలు పెంచాలని అర్చకులు కోరుతున్నారని, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి అమలు అయ్యేలా కృషి చేస్తారని మంత్రి కొండా సురేఖ హామీ ఇచ్చారు.
చెప్పిరా, నేను ఆల్రెడీ చెప్పిరా చెప్పిరా ఆల్రెడీ ఎప్పుడు
దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలి సమర్పయామి.
చెప్పిరా చెప్పిరా.
ఈ తెలంగాణ రాష్ట్రం సుసంపన్నంగా సుభిక్షంగా ఉండి సర్వతోముఖాభివృద్ధి ద్వారా, పాడి పంటల అభివృద్ధి ద్వారా ప్రజలు, పాలకులు, కార్మికులు, ధూపదీప నైవేద్య అర్చకులందరూ కూడా ఎంతో శ్రమకోర్చి ఈ యాగాన్ని తలపెట్టడం జరిగింది. ఇది కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ధూపదీప నైవేద్య అర్చకుల యొక్క జీవితాలను వాళ్ళలో వెలుగు నింపాలనేసి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత దీపం పెట్టుకున్నారు.
அந்த உத்தமன் பேர்வாடு நாங்கள் அம்மாவை துச்சாதி நீரா வாங்கி வரும் சன்னலோடு பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெருமக்கள் நீ மல்லாண்டதிண்டோள் மணிவண்ணா உன் சேவல் திருக்காப்பு அடியோ மூடம் நின்னோடம் என்ற மங்கையும்.
తరలి చేపిస్తూ ఉన్నారు. శాస్త్రీయంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు రక్షింపబడాలి అనేటువంటి చేయడం జరుగుతున్నది. మన ఉన్నటువంటి దేవాలయాలను నమ్ముకొని జీవనాన్ని గడుపుతున్నటువంటి తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో చెప్పడంలో అతిశయోక్తి కాదు. మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అమ్మ, మీరు ఒక రెండు నిమిషాలు అనుమతిస్తే మా యొక్క బంజారా అర్చకులు కూడా ఉన్నారు, వారందరితో మీరు ఒక ఫోటో పాటించాలి. మేడం గారి అనుమతి తీసుకున్నాం.
వీళ్ళిద్దరు ఏం కావాలో అది కొట్టుకోవచ్చు. ఎవరు జరగరు, తీసుకో అంతే.
శ్రీమతి కొండా సురేఖ గారు, తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు. దాంట్లో ఉన్నటువంటి వాటిని వారు పరిశీలించిన విధంగా అర్చకులకు.
దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారి నాయకత్వంలో మరి చేస్తున్నటువంటి మరి పంచకుండల చండీ కుబేర పాశుపశాస్త్ర యాగం ఈరోజు స్టార్ట్ చేసి రేపు ఎల్లుండి మూడు రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్న శుభ సందర్భంలో వారి ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఈ ధూపదీప నైవేద్య అర్చక సంఘం అనేది ఏర్పాటు అవ్వడము, వారికి ఆ డబ్బులు ఒక ప్రతి గుడికి కూడా ఇంత అని ఆ ధూపదీప నైవేద్యానికి ఇవ్వడం ఆ రోజు మొదలైంది. మరి పోయిన గవర్నమెంట్లో దాన్ని రెండు సార్లు పెంచడంతో ఇప్పుడు ఒక్కొక్కరికి పది పది వేల రూపాయలు రావడం జరుగుతూ ఉంది. ఇంకా ఖాళీలు ఉన్న వాళ్ళను కూడా మేము అప్లై చేసుకోమని చెప్పి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే వారు ఇంకా కూడా మాకు అమౌంట్ పెంచాలి అనేటువంటి ఒక ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే వారికి ఎన్నో మరి ఫెసిలిటీస్ కూడా కల్పించడం జరిగింది. అంటే మామూలు అర్చకులతో సహా వీళ్లకు కూడా వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి సంక్షేమానికి కానీ, ఆరోగ్యానికి కానీ, ఇతరత్ర రిటైర్ అయినప్పుడు కానీ, ఇటువంటి కొన్ని చదువులకు వాటికని కుటుంబంలో ఏమైనా అవసరాలు ఉంటే కూడా ప్రభుత్వం నుంచి ఆర్థికంగా కొన్ని సహాయ సహకారాలను అందించేటి నిర్ణయాలు కూడా మేము తీసుకోవడం జరిగింది. కాకపోతే ఈ ధూపదీప నైవేద్య వాళ్ళకి వచ్చేటువంటి అమౌంట్ను పెంచడము అనేది అది ముఖ్యమంత్రి గారు తీసుకోవాల్సిన నిర్ణయం. తప్పకుండా వారి యొక్క అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి మరి తప్పకుండా వారు నెరవేర్చాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కూడా లోక కళ్యాణం కోసం ఈ యొక్క యాగాన్ని చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి ఎందుకంటే సకాలంలో వర్షాలు పడాలి, పంటలు పండాలి, మరి ఎప్పుడు కూడా కరువు రాటు కరువు కాటకాలు రాకూడదు, మరి ఎక్కడ కూడా అనారోగ్యాలు రాకూడదు. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఆ కరోనా లాంటి జబ్బులు పూర్వకాలంలో అయితే కలరా లాంటి జబ్బులు వచ్చి ఊర్లు ఊర్లు చనిపోతూ ఉండేవాళ్ళు. కానీ ఇవన్నీ కూడా నిలవ నిలువరించాలి అంటే ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు ఈ యొక్క అర్చక సంఘం ఏదైతే ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఉందో వాళ్ళు ఒక మంచి ఆలోచనతోటి లోక కళ్యాణం కోసం ఈ యాగాన్ని నిర్వహించడం వాళ్ళ సొంత ఖర్చులతో నిర్వహిస్తున్న సందర్భంలో మనం కూడా ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు అందిస్తామని కూడా మేము చెప్పడం జరిగింది. తప్పకుండా మా సహకారం కూడా వాళ్ళు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యం ద్వారా అందరికీ కూడా శుభం జరగాలని, మా తెలంగాణ ప్రభుత్వానికి మంచి మరి బలం రావాలని, అదేవిధంగా ఆర్థికంగా నిలదొక్కునే ఆ అధికారం కూడా మంచిగా రావాలని చెప్పి, మరి ప్రజలకు మంచి సేవ చేసేటువంటి ఆలోచనను కూడా మరి కల్పించి ముందుకు తీసుకుపోవాలని చెప్పి, ఈ యొక్క యాగం ద్వారా వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరడమే కాకుండా ప్రభుత్వానికి కూడా అన్ని విధాలా కూడా మంచి జరగాలని కోరుకుంటూ మరి వారిని ఈ కార్యక్రమం చేస్తున్నందుకు వారిని వారికి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.